హలో అండి, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి మనకి ఇలా మోడల్గా మన హెయిర్కి క్లిప్ పువ్వులు అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఒక హెయిర్ క్లిప్ తీసుకున్నాను. దానికి ఎటువంటి పిన్స్ యూజ్ చేయకుండా మనం అక్కడ అవైలబుల్గా ఉన్న హోల్స్లోని ఇలాగ పువ్వులు కూడా మనకు కాడతో ఉండాలండి. సో ఆ కాడతో ఉన్న పువ్వుల్ని తీసుకెళ్ళి ఆ హోల్స్లో మనం లోపలికి అంతా గుచ్చి ఇలా క్లిప్ అంతా పువ్వులు వచ్చేలాగా ఫిట్ చేసుకోవాలి. సో ఇది వెరీ ఈజీ అండ్ సింపుల్గా అందరూ పెట్టుకోవచ్చండి. సో నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా పువ్వులు ఎక్కువ పెట్టుకోవాలనిపిస్తే కనుక పిన్నులు అవి పెట్టి ఇబ్బంది పడే కన్నా ఇదైతే ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఈ ట్రిక్ ఫాలో అవుతాను. సో ఎక్కువ పువ్వులు పెట్టుకోవాలి పిన్నులు యూజ్ చేయకుండా అన్నప్పుడు ఇలా మనం ఈ క్లిప్పులతో పువ్వులు మనం ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చండి. సో మీకు ఈ ట్రిక్ అలాగే ట్రిక్ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. So thanks for watching.